కరోనా ఈ మాట వింటే మనకు పీడకల్లాగా అనిపిస్తుంది. రెండేళ్లు మనకు ఊపిరాడకుండా ఉక్కిరిబిక్కిరి చేసినటువంటి కరోనా వైరస్. కరోనా మళ్లీ వార్తల్లోకి వచ్చింది ఇప్పుడు. కానీ మళ్ళీ భయపడాల్సిన అవసరం ఉందా? రెండు వేల ఇరవై ఐదు నాటికి కొన్ని ఇండియన్ సిటీస్లో కరోనా కేసులు పెరిగిపోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మనం ఎప్పటికప్పుడు న్యూస్ పేపర్లో, టీవీల్లో చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే మనకు కంట్రీ వైడ్ సుమారుగా two hundred and sixty six active corona కేసులు ఉన్నాయి. ఈ కేసులు ఎక్కువగా నమోదవుతున్నటువంటి స్టేట్స్ ఏమిటంటే కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు. అయితే సిటీస్ వారీగా కనుక ఒకసారి మనం పరిశీలిస్తే ముంబైలో మే నెలలో నైంటీ ఫైవ్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. అలాగే చెన్నై, అహ్మదాబాద్, బెంగళూరు ఈ సిటీస్లో కొత్త కేసులు బయటపడుతున్నాయి. బెంగళూరు దగ్గరలో నైన్ మంత్స్ అంటే కేవలం తొమ్మిది నెలలు ఉండేటువంటి చిన్నారి కూడా కరోనా పాజిటివ్ వచ్చింది. జస్ట్ ఒక వారం రెండు వారాల క్రితం హైదరాబాద్లో ఉండేటువంటి ఒక డాక్టర్కి కరోనా రావటం, ఆయన ఐసోలేషన్లో ఉండడం, అయితే కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా కరోనా వైరస్ రాకపోవడం, ఇవన్నీ మీరు గమనించే ఉంటారు. అంటే సిటీ వరకు దాదాపుగా వచ్చేసింది, కానీ డాక్టర్స్ చెప్పేటువంటి సూచన. ఈ వైరస్ గురించి మనం వింటున్నాము. ఇది ఒమిక్రాన్ యొక్క జేఎన్ వన్ అనేటువంటి ఉప వేరియంట్. ఇది చాలా వేగంగా వ్యాపించేటువంటి లక్షణం ఉంది దీనికి. అయితే అత్యధికంగా మైల్డ్ లక్షణాలే కనిపిస్తున్నాయి. అంటే స్పీడ్గా వ్యాప్తి చెందే అవకాశం ఉంది, కానీ లక్షణాలు మాత్రం సివియర్గా ఇంతకుముందులాగా కాదు, చాలా మైల్డ్గా ఉంటాయి. మనం ముఖ్యంగా గమనించాల్సింది ఈ జేఎన్ వన్ అనేటువంటి వేరియంట్ సిమ్టమ్స్ అంటే లక్షణాలు ఎట్లా ఉంటాయి. జ్వరం ఉంటుంది, దగ్గు ఉంటుంది, అలసట ఉంటుంది, గొంతు నొప్పి, కాస్త బాడీ పెయిన్స్ కూడా ఉంటాయి. అయితే వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళలో మామూలుగా అయితే ఇది కొంచెం మైల్డ్ లక్షణాలుగానే కనిపిస్తుంది. సీనియర్ సిటిజన్స్ అంటే వయసు మళ్ళిన వాళ్ళు, లేకపోతే ఏదైనా వేరే కాంప్లికేషన్స్ అంటే వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం అంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మన జాగ్రత్తలు అంటే స్వీయ జాగ్రత్తల విషయంలో మాత్రం ప్రభుత్వం సూచనలు ఇస్తోంది. అందరికీ తెలిసిందే మాస్క్ గురించి. మనం బయట పబ్లిక్ ప్లేసెస్లో తిరుగుతున్నప్పుడు మాస్క్ ధరించాలి, చేతులు శానిటైజేషన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు శుభ్రంగా. అలాగే ఎక్కువ మంది గుమికూడిన చోట కాస్త మనం జాగ్రత్తగా ఉండి అక్కడికి వెళ్ళకపోవడం మంచిది. అయితే వ్యాక్సినేషన్ కానీ బూస్టర్ డోసులు కానీ తీసుకోవటం ఖచ్చితంగా ఇదైతే పాటించాల్సిందే. ఇకపోతే సింగపూర్, థాయిలాండ్ లాంటి దక్షిణాసియా దేశాల్లో కేసులు పెరుగుతున్న నేపథ్యంలో మరి ప్రయాణాలు చేయబోయే వాళ్ళు అక్కడ ఆదేశాల్ని ముందుగా పరిశీలించాలి. ఎందుకంటే ఏ కంట్రీకి ఆ కంట్రీ అక్కడ కొన్ని సూచనలు చేస్తూ ఉంటాయి కాబట్టి అవి మనం పాటించాల్సిందే. ఎక్స్పర్ట్స్ చెప్పేదాని ప్రకారం ఇది భయపడాల్సిన అంశం కాదు, కానీ జాగ్రత్తగా మాత్రం ఉండాలి. సో గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు కరోనా గురించినటువంటి జాగ్రత్తలు అన్నీ తెలుసు. ఎంత అలర్ట్గా ఉండాలి, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, సిమ్టమ్స్ కనుక వచ్చాయంటే వెంటనే ఎలా డాక్టర్ని సంప్రదించాలి, ఏ టైంలో సంప్రదించాలి అనే విషయాలు మనందరికీ తెలిసిందే కాబట్టి భయపడాల్సిన పని లేదు, అయితే జాగ్రత్తగా ఉందాం. కరోనా గురించి ఇది బీజీ హెడ్లైన్స్ అందిస్తున్న తాజా సమాచారం.